పంతొమ్మిదేళ్ల వయసులో అండర్ నైన్టీన్లో డబల్ సెంచరీ కొట్టి ఈ రోజు దాకా తన సత్తా చూపుతున్న ఇండియన్ క్రికెటర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలి అని మనకి మద్దతు తెలుపుతున్న శ్రీ Ambati Rayudu గారిని ఒక ఐదు నిమిషాలు మాట్లాడమని కోరుకుంటున్నాను.
బాగున్నారా? చాలా సంతోషంగా ఉంది. First of all thank you sir, నన్ను తప్పుడు దారి నుంచి తప్పించి ఈరోజు కరెక్ట్ రూట్లో తీసుకెళ్తున్నందుకు చాలా thank you. మీ అందరికీ కూడా నేను ఎక్కువ సమయం తీసుకోను. మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే, నేను తప్పుడు దారి నుంచి నన్ను ఒక్కడనే కాదు మొత్తం రాష్ట్రాన్ని కూడా తప్పిస్తున్నారు మన పవన్ అన్న. మన అందరం కూడా యువత, స్పెషల్లీ మనము యాభై పర్సెంట్ ఉన్నాము ఈ రాష్ట్రంలో. మనమే ఈ రాష్ట్ర భవిష్యత్తు. మన పవన్ అన్న నాయకత్వంలో, మన అలయన్స్ నాయకత్వంలో మన రాష్ట్రం ఎంతో ముందుకెళ్ళి ఎంతో బాగుపడుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. మన అందరము కూడా మనంతు సహాయం చేయండి. మీరందరూ కూడా కసితో ఈ ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకుని ఆ వైసీపీ అరాచకాన్ని అందరూ కూడా సమాప్తం చేయాలి. ఈ ఎలక్షన్ అందరికీ కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. స్పెషల్లీ వైజాగ్ మీరు ఒక ట్రెండ్ సెట్ చేయాలి, ఎందుకంటే ఇది ఒక పెద్ద మహానగరం కాబోతుంది. స్పెషల్లీ అలయన్స్లో బీజేపీ సపోర్ట్తో ఎన్నో మంచి పెద్ద ప్రాజెక్టులు కూడా వస్తాయి. మనకంతా మీ అందరికీ కూడా ఉపాధి అవకాశాలు, ఇండస్ట్రీసు, మనందరి భవిష్యత్తు కూడా నెంబర్ వన్గా ఉండబోతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. అదే కాకుండా వైసీపీలో నేను ఏడు నెలలు స్టేట్ మొత్తం పర్యటించాను, ప్రతి చోట తిరిగాను, ప్రతి పల్లెకు కూడా వెళ్ళాను. అక్కడ ఎన్నో ఎన్నో సమస్యలు చూశాను. దానికి పరిష్కారం వాళ్ళతో అవ్వదు. అక్కడ బానిసత్వం తప్పితే ఇంకేమీ లేదు, పూర్తి అరాచకం. ఒకటే ఒక రాజు మొత్తం అందరినీ ఆయన కాలు కింద పెట్టి, ఈ రాష్ట్రాన్ని ఆయన కాలు కింద పెట్టి బానిసత్వానికి గురి చేస్తున్నాడు ఈరోజు. దాని నుంచి మన అందరం కూడా కలిసి ఒకటయ్యి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. ప్రతి ఒక్కరం మన రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రము ఎంతో ప్రోగ్రెసివ్ స్టేట్, మన అందరికీ కూడా ఎంతో ముందుకు వెళ్ళి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంటుంది. ప్రపంచ వ్యాప్తంగా ఆంధ్రులంటే అందరికీ తెలుసు. మన రాష్ట్రం వెనుకబడుతుంటే కడుపు తరుక్కుపోతుంది ప్రతి ఒక్కరికి ఇది చూస్తుంటే. ఇది అందరి బాధ్యత, గుర్తుపెట్టుకోండి. మంచితనానికి ఓటేయండి, ప్రగతికి ఓటేయండి, పవన్ అన్నని నమ్మండి. నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఏ అలయన్స్ ఉన్నా, ఏ గవర్నమెంట్ ఉన్నా, ఎట్లాంటి మేనిఫెస్టో ఉన్నా అన్న మీ కోసం నిలబడతారు, ప్రతి సమయం మీకోసం ఉంటారు, కరెక్ట్ దారిలో ఈ స్టేట్ని మొత్తాన్ని కూడా తీసుకెళ్తారని నేను నమ్ముతున్నాను. మీరు అందరినీ కూడా దయచేసి నమ్మి ఈ అలయన్స్కి, గ్లాస్ గుర్తుకి, టీడీపీకి, బీజేపీకి సపోర్ట్ ఇచ్చి మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడమని నేను నా వంతు ప్రార్థన చేసి కోరుకుంటున్నాను. Thank you sir for this opportunity. And మీరందరూ కూడా thank you Vizag. నేను ఇక్కడ ఓన్లీ క్రౌడ్, ఇంత క్రౌడ్లో ఎప్పుడు మ్యాచ్లే ఆడాను తప్ప ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇట్లా పొలిటికల్ స్పీచ్లో ఇంత క్రౌడ్ చూస్తున్నాను. సో నేను బ్యాటింగ్ ఆడుతున్నప్పుడు కంటే ఎక్కువ గూస్ బంప్స్ ఇప్పుడు వస్తున్నాయి మీ అందరినీ చూస్తుంటే. చాలా ఉత్సాహంగా ఉంది. మన ఆంధ్ర రాష్ట్రము ఎంతో ప్రగతి ప్రగతి బాట పడుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. Thank you once again.
నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. అవనిగడ్డ గురించి చాలా విన్నాను. మా మా వైఫ్ కూడా దగ్గర రేపల్లి రేపల్లి నుంచి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. వాళ్ళ కజిన్స్ కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు అవనిగడ్డలో, బంధుత్వం చాలా ఉంది. సో ఈరోజు బుద్ధప్రసాద్ గారి గురించి పెద్దగా నేను చెప్పేది ఏమి లేదు, మీ అందరికీ కూడా తెలుసు. యాభై అరవై ఏళ్ళ నుంచి ప్రజాసేవలో ఉన్నారు వారు, వారి కుటుంబం. ఎంతో మంచి మనసు కలిగిన వ్యక్తి, మా ఫ్యామిలీకి కూడా చాలా క్లోజు. సో చాలా సంతోషంగా ఉంది. ఆయనని మీరు దగ్గరుండి గెలిపించుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. అదే కాకుండా అదే కాకుండా ఈరోజు నేను ఇక్కడ జనసేన పార్టీకి మద్దతు పలుకుతూ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మన రాష్ట్రం మొత్తానికి కూడా ఇది ఒక పెద్ద అవకాశం, అభివృద్ధి బాటన పట్టించే అవకాశం మీ అందరికీ ఉంది. మీరు దయచేసి ఆలోచన చేసి మంచి క్లీన్ గవర్నమెంట్ ఎవరు ఇవ్వగలరు, ఏ నాయకుడికి విజన్ ఉంది, పవన్ అన్న విజన్ ఏంటి, పవన్ అన్న విజన్ ఏంటో మూడు గంటల్లో నేను తెలుసుకున్నాను. ఆయనకి చాలా చాలా ఫ్యూచర్ పైన చాలా విజన్ ఉంది. మన స్టేట్ ని పదేళ్లలో ఎట్లా చూడాలని, మన యూత్ ఏం కావాలి, మనకి యాభై percent population youth below the age of forty. So వాళ్ళకి ఏంటి ఉపాధి అవకాశాలు ఏంటి, మన రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది, అవన్నిటిపైన ఆలోచన ఆయనకి ఉంది. దానికి ఒక విజన్ ఉంది. సో దానికి మద్దతుగా అలయన్స్ ఇప్పుడు వచ్చిన పార్టీలు, అదే కాకుండా సెంటర్ లో బీజేపీ వాళ్ళ వల్ల మనకి ఎన్నో అభివృద్ధి ప్రాజెక్ట్స్ వస్తాయి. పథకాలు ఇంపార్టెంటే కాదనట్లేదు. ప్రతి కుటుంబానికి అవసరము, ప్రతి పేద కుటుంబానికి అవసరం. కాకపోతే వాళ్ళు వచ్చే జనరేషన్ కి, వచ్చే తరాలకి ఏది అవసరము, అభివృద్ధి అవసరము. వాళ్ళు కలలు కన కలలు కనాలా వద్దా? ప్రతి ఒక్కళ్ళు కలలు కనాలి. జీవితంలో పైకి వెళ్ళే కల ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇప్పుడు మా నాన్న కల కనకపోతే నేను ఎప్పుడు క్రికెటర్ అయ్యేవాడిని కాదు. ఆ కొడుకు మా కొడుకు అవ్వాలని ఆయన ఎంతో కృషి చేసి ఆయన జీవితాంతం నా కోసం త్యాగం చేశాడు. అదే కాకుండా మన అందరం కూడా మన రాష్ట్రం కోసం మనం ఏం చేయగలం, ప్రజల కోసం ఏం చేయగలం, ప్రజాసేవ కోసమనే నేను ఏడు నెలలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను. దాని తర్వాత నాకు అర్థమైంది ఒకటే ఒక విషయము, ఆ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే ప్రజాసేవ చేయలేము, మనకి బానిసత్వం తప్ప ఏమీ మిగలదు. ప్రజా ప్రజాసేవ చేయాలి, మనుషులకి సేవ చేయాలి. మీరు చెప్పండి, ఒక్క ఎంపీ ఎమ్మెల్యేతో మీకు ఏమైనా పని అయిందా ఈ రోజు వరకు? వాళ్ళు ఏమి ఎక్కడ ఉన్న వైసీపీలో ప్రతి ఎంపీ ఎమ్మెల్యే ఆయన కాలి కింద చెప్పులే, ఆయన ఎక్కడ వదిలితే అక్కడే ఉండాలి, మళ్ళీ వేసుకునేదాకా అక్కడే ఉంటారు, వాళ్ళతో ఏ పని అవ్వదు. సో మీరు దయచేసి ఆలోచన చేయండి, ప్రజల కోసము, మీ ప్రాంతం కోసము, మీ పంచాయతీ కోసము, మీ మండల్ కోసము ఎవరు చేయగలరు, మీ మీ యువత కోసము, వచ్చే జనరేషన్ కోసము, ఒక్క ఒక నియోజకవర్గం కోసము, అదే కాకుండా మొత్తం మన రాష్ట్రం కోసము. దేశంలోనే మన రాష్ట్రము ఎన్నో ఏళ్లుగా యాభై అరవై సంవత్సరాల నుంచి స్పెషల్లీ మన కోస్తా ప్రాంతము అన్ని విధాలుగా ముందున్న ప్రాంతాన్ని వెనుకబడేశాడు, భయంకరంగా వెనుకబడేశాడు. ఒక్క ప్రాజెక్ట్ లేదు ఇక్కడ. మనం ఏం అడిగినా కానీ కృష్ణా జిల్లా దగ్గర నుంచి గోదావరి జిల్లాల దాకా ఉమ్మడి జిల్లాలు ఇప్పటి వరకు ఒక్క ప్రాజెక్ట్ అయింది లేదు. మేము ఉన్నప్పుడు కూడా ఎన్నో అడిగాం, అయ్యా ఇది అవ్వట్లేదు, గుంటూరు ఛానల్ అవ్వట్లేదు, అయ్యా దీన్ని ఏమైనా చేయండి, దాన్ని ఏమైనా చేయండి, ఎన్నో అడిగాం. ఒక ఫ్యాక్టరీ తీసుకురండి, ఇక్కడ అందరికీ ఈ అందరూ ఈ బీటెక్ బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇండస్ట్రీస్ తీసుకురండి, ఒక్కటి లేదు, ఒక్క ఆలోచన లేదు. ఏమన్నా అంటే ఒక బటను, ఆ బటన్తో ఏమవుతుంది? సరే మీ బటన్తో పాటు ఒక బొచ్చ కూడా ఇస్తే అయిపోద్ది మొత్తం రాష్ట్రానికి. నేను ఒక్కటే ఒకటి మీ అందరినీ కోరుకుంటుంది, దయచేసి మీరు ఫ్యూచర్ గురించి ఆలోచన చేయండి. పథకాలు ఉంటాయి, దాంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుంది. అదే కాకుండా మన ప్రాంతము దేశంలోనే మన రాష్ట్రము నంబర్ వన్ రాష్ట్రంగా చూడాలని నా కోరిక. ప్రతి యూత్ కూడా అదే కోరిక ఉండాలి. అన్ని రాష్ట్రాలు వేరే డైరెక్షన్ లో వెళ్తుంటే మనం ఇంకో వైపుకి మనం ఇంకో వైపు వెనక్కి పోతున్నాము, అన్ని విధాలుగా వెనక్కి పోతున్నాం. మెల్లగా చూస్తే బర్మాలో కలపాల్సి వస్తుంది మనల్ని. ఓ దయచేసి అర్థం చేసుకోండి, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నేను ఏడు నెలలు తిరిగి ఉన్నాను, నాకు తెలుసు అక్కడ ఏం పని చేయలేము, వాళ్ళతో ఏం పని కాదు. మీరు ఏ ఎమ్మెల్యేని ఎన్నుకున్నా, ఏ ఎంపీని ఎన్నుకున్నా వాళ్ళకి ఏ పని చేసే కెపాసిటీ లేదు, వాళ్ళకి ఏ పని చేసే పవర్ లేదు. సో ఈ రోజు ఇంకొకటి, జనసేన పార్టీ అనేది ప్రతి కులాన్ని మతాన్ని ఒకటేలాగా చూసి అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చి సామాజికంగా రాజకీయంగా అందరినీ ముందుకు తీసుకుని వెళ్ళే ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఆ జెండా కింద ఆయన ఆయన విజన్ మొత్తం రాష్ట్రానికి కులాలు మతాలు భేదాలు మన ఇళ్ళ కొట్టిన రోజు మనం ముందుకెళ్తాము. ప్రతి ఒక్కరము జనసేన జన సైనికుడు అంటే మనం అరవటం కాదు, కేకలు పెట్టడం కాదు, ఒకరిని కొట్టడం కాదు. మన ప్రవర్తన, మన పద్ధతులు, మన ఆశయాలు ప్రతిదీ మనము సమాజ హితంగా మనం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరం కూడా సమాజం కోసం పనిచేయాలి. దయచేసి అర్థం చేసుకోండి. మంచి బంగారపు అవకాశం ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రాన్ని మార్చడానికి. ఇది పోయిందంటే మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా పాతాళంలోకి వెళ్తాము. దాని తర్వాత మనకి అవకాశాలు ఉండవు. సో అదే కాకుండా అదే కాకుండా ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ చేయటము, ఈ రెండు నెలలు కూడా పేదవాళ్ళందరికీ ఆదుకుంటామని కూడా ప్రామిస్ చేయటం జరిగింది. అదే కాకుండా నాకు పూర్తి నమ్మకము, ఏ మేనిఫెస్టో అయినా, ఏ గవర్నమెంట్ ఉన్నా, ఏ అలయన్స్ ఉన్నా కానీ పవన్ అన్న ముందు ఉండి దాన్ని కరెక్ట్ గా జరిగేటట్టు నడిపిస్తాడు. ఆ నమ్మకం నాకుంది. సో జనాల కోసం కూడా నుంచుని పనిచేసే స్వేచ్ఛని నాకు ఇచ్చాడు, ఆ ప్రామిస్ నాకు చేశాడు. సో జనాల కోసం ఉండి వచ్చే ఐదేళ్లు, పదేళ్లు, ఇరవై ఏళ్ళు నేను కూడా మా ఊర్లోనే ఉండబోతున్నాను. ఇరవై ఏళ్ళు మన రాష్ట్రం కోసం చేయాలి. అందరు యూత్ ప్రతి రంగం నుంచి ముందుకు వచ్చి చేయాలి. ఇది ఒక ఎలక్షన్ కోసం కాదు, ఇదేదో పవర్ కోసం, పోస్ట్ కోసం కాదు, ప్రజాసేవ. ప్రజాసేవ అంటే ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. మన మన వంతు పని, మన వంతు త్యాగం మనం చేయాలి. నేను నేనైతే రెడీగా ఉన్నాను చేయటానికి. మీ అందరూ కూడా యూత్ దయచేసి కరెక్ట్ పార్టీని నమ్మండి, కరెక్ట్ విజన్ ని నమ్మండి. నమ్మి ముందుకెళ్ళి బుద్ధప్రసాద్ గారిని, బాలశౌరి గారిని, ఇంకా మొత్తం అలయన్స్ ని గాజు గ్లాసు పైన ఓటేసి మొత్తం అలయన్స్ ని గెలిపిస్తారని పూర్తి నమ్మకంతో ఈ రోజు అన్ని వదులుకొని, నా మొత్తం జీవితంలో వదులుకొని ఇక్కడ మీకోసం వచ్చా.